కావిడే ఫ్రెండ్స్ ఆరు వేలు చెప్తున్నారు. పండగ స్టార్ట్ అయింది కదా ఫ్రెండ్స్, అందరికీ రేట్లు కూడా బాగా చెప్తున్నారు పండగ గురించి. ఈ రెండు అన్నదమ్ములు అంట. జత అయితే పదిహేను వేలు చెప్తున్నారు. ఈ జత పదిహేను వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. పచ్చకాకిపల్లి ఫ్రెండ్స్ పటా మూడు వేలు చెప్తున్నారు పటాని. నెమలి పెంగళ ఫ్రెండ్స్ ఏడున్నర చెప్తున్నారు. కాకిపిల్ల ఫ్రెండ్స్ ఏడు వేలు చెప్తున్నారు. ఈయన ఎక్కడైనా కనిపిస్తే మట్టుకు ఈయన మట్టుకు ఊరుకోకండి, మహా ఇదైనోడు. పచ్చకాకి పిల్ల అండి. ఇదే అని చెప్తున్నారండి వెంకటేశ్వరరావు గారు? నాలుగున్నర ఫ్రెండ్స్. ఇది వెంకటేశ్వరరావు గారు మంచి క్వాలిటీ కోళ్ళని తెస్తాడండి ఈయన. ఇగో ఈయన క్వాలిటీ అంటే నెంబర్ వన్. డైరెక్ట్ అటుకెళ్ళి పందెం వేసుకుంటామే, అంత క్వాలిటీ కోళ్ళని తెస్తాడు ఈయన. పన్నెండు వేలు చెప్తున్నాడు అంటే ఈ కాడాకనైతే. నెమలి పెంగళ ఫ్రెండ్స్, ఫోన్ కూడా నెమలి పెంగళ ఫ్రెండ్స్ ఆరు వేలు చెప్తున్నారు నెమలి పెంగళని. కుప్పురేజా.
వెళ్ళిపోయి దీనికి ఎంత క్వశ్చన్ వచ్చి.